చాలా ఈజీ అంటే ఈజీ స్నాక్ ఇవాళ నేను చేసే ఐటమ్ అయితే చాలా సింపుల్ అండి. పిల్లలకి ఈవినింగ్ టైం అయితే ఈజీగా చేసుకొని పెట్టుకోవచ్చు. మరమరాలండి ఒక 2 కప్స్ అయితే తీసుకోవాలి ఇలాగా. వీటిని చాలా ప్లేస్లో మురీలు అంటారు, బొరుగులు అంటారు, ఇంకా నేమ్స్ అయితే ఉన్నాయి, నాకు సరిగ్గా తెలీదు, నాకు 3 మాత్రమే తెలుసు. యాక్చువల్లీ నాకు బొరుగులు అంటే ఏంటో తెలిసేది కాదు స్టార్టింగ్లో అయితే. హైదరాబాద్లో ఎక్కువ బొరుగులనే యూస్ చేస్తారు. మాకైతే మరమరాలని ఉంటామండి మా సైడ్ అయితే, గుంటూరు సైడు. సో అవైతే ఒక 2 కప్స్ అయితే తీసుకోవాలి. దాంట్లో ఒక గుప్పెడు జీడిపప్పు అయితే తీసుకోవాలి. ఇవి రెండు కలిపి ఒక 5 to 7 minutes అయితే ఇట్లాగ ప్యాన్లో అయితే వేడి చేసుకోవాలండి. ఎందుకంటే హీట్ వల్ల కొంచెం పచ్చివాసన అన్నది పోతుంది. సో ఎక్కువ టైం అయితే వద్దు, ఎక్కువ సెగ కూడా పెట్టుకోకండి, సెగ తగ్గించే పెట్టుకోండి. సిమ్లో పెట్టుకొని అయితే వేడి చేసుకోండి, ఎందుకంటే స్మెల్ వస్తుంటే తినలేము మనం. కొంచెం హీట్ చేసుకోవాలి. నేను అంతలోకి ఒక మిక్సీ జార్ తీసుకొని ఇలాగా హాఫ్ కప్ కంటే తక్కువ, పావు కప్పు అలాగా షుగర్ వేసుకొని దాంట్లో ఒక 2 యాలకులు అలాగ వేసుకోవాలండి. మిక్సీ పట్టేసేయాలి. నేనైతే ఒక ఈ మధ్యన వైరల్ అవుతున్న హ్యాక్ అయితే ఒకటి ట్రై చేశాను, జల్లెడ పోసేది. అదైతే నాకు భలే వర్కౌట్ అయింది. ఎందుకంటే నేను తీసుకున్న బౌల్ అయితే చిన్నది. సో ఇది ట్రై చేద్దామని చెప్పేసి అని అయితే అనుకున్నాను, కానీ భలే వర్కౌట్ అయిందండి. చాలా అంటే చాలా బాగా వర్కౌట్ అయింది. అండ్ అలానే ఇంకొకటి, ఈ వేడి చేసుకున్న మరమరాలు ఉన్నాయి కదా, అవి జీడిపప్పు అవి కూడా మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత ఒక పావు కప్పు మిల్క్ అయితే తీసుకోవాలి. కాచి చల్లార్చినవి, పచ్చి తీసుకోకూడదు, అలా అని మరీ వేడికి తీసుకోకూడదు. ఇక షుగర్ది పౌడర్ ఉంది కదా, ఆ షుగర్ పౌడర్లో అయితే ఇలాగ మిల్క్ అయితే వేసుకొని ఎక్కడ ఉండలు కట్టకుండా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ బొరుగులది కూడా నేను జల్లెడ పోసుకున్నానండి, ఎందుకంటే దీంట్లో కూడా డస్ట్ ఉంటుంది కదా. సో ఇది కూడా నేనైతే జల్లెడ పోసుకున్నా, అదైతే నేను మీకు చూపించలేదు. అది కూడా వేసుకొని ఈ విధంగా అయితే మనం చక్కగా కలుపుకోవాలి, ఎక్కడ ఉండలు కట్టకుండా కలుపుకోవాలి.
చూసారు కదా, చక్కగా కలిసిపోయింది. అండ్ రిమైనింగ్ ఇంకా కొంచెం ఉంది నా దగ్గర, అది కూడా వేసేస్తున్నాను. ఎందుకంటే మరీ పలచగా అయితే అవ్వకూడదు. మనము షేప్స్ చేసుకోవడానికైనా కానీ కట్ చేసుకోవడానికైనా పీసెస్ లాగా, సో పలచగా అయితే అవ్వకూడదు. అందుకని నేను మిగతాది కూడా వేసేసాను. ఇంకా కొంచెం పలచగా అనిపించింది, ఎందుకంటే చేతిలో పట్టుకుంటే కరిగిపోయిద్దేమో అనిపించింది. అందుకని ఇంకా కొంచెం పౌడర్ అయితే యాడ్ చేశాను నేను. టోటల్గా ఈ విధంగా అయితే కాజు బర్ఫీ అలా ఉంటుంది కదా పట్టుకొని మనం తినేది, సో దానిలాగైతే వస్తుంది ఇది మొత్తం. పట్టుకోవడానికి కానీ పిల్లలకి ఇవ్వడానికి కానీ వాళ్ళ చేతులకు మొత్తం చేసుకోకుండా తింటారు. ఇక ఇదైతే ఇంకొక ప్లేట్లో తీసేసుకొని నేనైతే నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకొని కలుపుకున్నానండి. చిన్న చిన్న ముద్దలుగా తీసుకున్నాను వాటిని. యాక్చువల్లీ మనకి ఇష్టం వచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోవచ్చు ఇవి. బట్ నేనేంటంటే నా పిల్లలు 2 ఇయర్సే, సో వాళ్ళకి కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపించాలి అని చెప్పేసి అయితే నేను ఒక చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని నా దగ్గర చాక్లెట్ మౌల్డ్స్ అయితే ఉన్నాయి. సో నేను ఈ విధంగా అయితే ఆ చాక్లెట్ మౌల్డ్లో అయితే పెట్టేశాను. షేప్స్ అయితే వస్తాయి కదా అని చెప్పి, కానీ భలే వచ్చినాయి షేప్స్. షేప్ అయితే మాత్రం బాగా వచ్చిందండి. మీ దగ్గర ఉంటే మీరు కూడా ట్రై చేయండి. అలా లేకపోయినా పర్లేదు, మామూలుగా చపాతీ ముద్దలాగా కాకుండా మరీ అంత పలుచగా కాకుండా మీడియంగా రౌండ్గా చేసుకుంటాం కదా మనం, అలా చేసుకొని మనకి ఇష్టం వచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోవచ్చు. సో నా దగ్గర అయితే ఇది ఉంది కాబట్టి నేను వీళ్ళు కూడా ఇంట్రెస్టింగ్గా తింటారని ఇదైతే తీసుకున్నాను. ఇక అన్ని ముద్దలనైతే నేను ఈ విధంగా అయితే మౌల్లో అయితే పెట్టేసుకున్నానండి. చూసారా ఎంత బాగొచ్చిందో, చాలా బాగా వచ్చినాయి షేప్స్ అయితే మాత్రం. పిల్లలు కూడా ఇంట్రెస్టింగ్గా తింటారు. మనం ఏది చేసినా కానీ వాళ్ళకి ఇచ్చే ప్రజెంటేషన్ ఏంటంటే కొంచెం కళ్ళకి అట్రాక్ట్ అయ్యేలా ఉంటే అది ఎలాంటిదైనా కానీ తినేస్తారనమాట. ఇక నేను ఇవన్నీ తీసాను. మా ట్విన్నీ టింటుకి అయితే బాగా నచ్చినాయి. మా ఇద్దరు పిల్లలు అయితే బాగా తిన్నారండి. పిల్లలు చాలా ఇంట్రెస్టింగ్గా తింటారు. వాళ్ళకి ఇంకా కొంచెం అట్రాక్ట్ అయ్యే విధంగా చేస్తే. ఈజీ స్నాక్, ఒక 5 మినిట్స్ అన్నీ మనకి ఇంట్లో ఉండేవే, ఒక 5 మినిట్స్లో చేసేసేయచ్చు అనమాట. మీరు కూడా ట్రై చేయండి. ఎటువంటి పాకాలు పట్టనవసరం లేదు దీనికైతే, డైరెక్ట్గా చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా సింపుల్ రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి.